మాత్రమే మహిమ కలుగును గాక. ప్రకటన 1వ అధ్యాయం 16వ వచనం చదువుకున్నాం. 1వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకున్నాం. ఇక్కడ ఏముంటదంటే సంఘముల గురించి, నక్షత్రముల గురించి. నిన్న పూర్తిగా 25th నాడు లేట్ అయిందని పూర్తి మెసేజ్ ఇవ్వలేదు. మిగిలిన దాన్ని నేను కంటిన్యూషన్లో ఈరోజు వెళ్ళిపోతాను. నక్షత్రములు దేవుణ్ణి సూచించినాయి. అప్పుడు దేవుడు పుట్టినప్పుడు ఒక నక్షత్రం కూడా దారి చూపించింది. ఎవరికి? జ్ఞానులకు, తూర్పు దేశ జ్ఞానులకు. ప్రకటన 1వ అధ్యాయం లాస్ట్కి ఉంటుంది. ప్రకటన 1వ అధ్యాయం లాస్ట్కి ఉంటుంది, 16వ వచనం. ఏంటంటే ఆ నక్షత్రము చూసింది, కానీ దేవుడు ఎవరికి నక్షత్రము జ్ఞానులకు మార్గదర్శిగా చూపించింది. ఆ జ్ఞానులు తప్పు చేసిన కానీ రెండో మారు చూపించింది. అది ఎక్కడ ఉంటుందంటే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఉంటది. జ్ఞానులు మొదట చూసుకుంటా వచ్చారు. ఏంటి? ఆ నక్షత్రము చూసుకుంటా వచ్చి మధ్యలో తప్పిపోయారు. తీర దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? తప్పిపోయారు. కనుక మళ్ళీ మరలా వాళ్ళు బయటకు వచ్చినప్పుడు మరలా నక్షత్రము ఏం చేసింది? దారి చూపించింది వాళ్ళకు.
ఆమేన్.
మరలా దారి చూపించింది. కాబట్టి ఇక్కడ నక్షత్రాల గురించి మనం కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకున్నాం. చదవండి 1:16.
ఆయన తన కుడి చేత
ఆయన తన కుడి చేత
ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను.
7 నక్షత్రములు పట్టుకొని ఉండెను.
ఆయన నోటి నుండి
ఆయన నోటి నుండి
రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి
2 అంచుల ఖడ్గము గల వాడి అయిన ఒకటి
బయలు వెళ్ళుచుండెను.
బయలు వెళ్ళుచుండెను.
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న
సూర్యుని వలె ఉండెను.
సూర్యుని వలె ఉండెను. ప్రార్థించుకున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీకు వేలాది కోట్ల వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వాక్యం చెప్తుండగా మీరు ఉండండి, మీరు మాతో మాట్లాడండి. పరిశుద్ధుడా, ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నేర్పించండి. వీరికి కూడా వినగల చెవులు, గ్రహించగల మనసును మీరు దయచేయండి తండ్రి. నీ ఆత్మచేత వీరందరినీ నింపమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మంచిగా వినండి, ఓకేనా? వాక్యాన్ని ఏం చేయాలి? మంచిగా వినండి. ఇక్కడ ఏమంటున్నారంటే, ఆయన తన కుడి చేత 7 నక్షత్రములను పట్టుకునేను. నక్షత్రములను ఆయన పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడంటే ఈ నక్షత్రములే ఎత్తబడతాయట.
ఆమేన్.
నీవు నేను కూడా ఈ నక్షత్రము వలె మార్చబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే కొన్ని లక్షల మంది ఇజ్రాయిళ్ళు ప్రయాణమై వెళుతూనే ఉన్నారు, ఆయన నడిపిస్తూనే ఉన్నాడు.
ఆమేన్.
కానీ చివరికి మాత్రము ఆయన చూపించిన పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి చేరుకున్నది ఎవరు?
ఆమేన్.
ఇద్దరు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన ఏర్పరచబడిన సంఘము ఏదైతే ఆయన నక్షత్రంతో ఏర్పరచబడిన సంఘము ఏదైతే ఉంటుందో అది సూర్యుని వలె ప్రకాశించుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ విధంగా ప్రకాశిస్తుంది?
సూర్యుని
7 గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. నేను కూడా పడి చాలా బాధపడుతుంటా. అంటే నాకు కూడా ఆయన ఆపరేషన్ అవుతున్నాడు. ఏమన్నాడు అంటే, అన్న నీకు ఒక 7 కుట్లేస్తాను అన్న అన్నాడు. ఏమన్నాడు
యేసయ్యా, ఏడు కుట్లు.
డాక్టర్? నన్ను, అన్న నీకు 7 కుట్లేస్తాన్నా, 7 కుట్లు పడతాయి అన్న, నువ్వేం బాధపడకు, భయపడకన్నా, భయపడితే నీకు బీపీ ఎక్కువ అవుతుంది, నువ్వు భయపడకన్నా, 7 కుట్లే చిన్నది అది అయిపోతుంది అంతే, ఇక అయిపోతుంది ఎత్తన్నా ప్రతి చేసుకుంటానని చెప్తూనే ఉన్నాడు.
యేసయ్యా. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను చూడట్లేదు కానీ వాళ్ళు మాట్లాడేది వాళ్ళు అనేది అన్ని కూడా నేను వింటున్నా. 7 గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి కనుక ఒకసారి 20 వచనం చదువుకున్నాం. దీంట్లోనే 20.
వీటి వెంట కలగబోవు వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన
ఈ కుడి చేతిలో చూసిన 7 నక్షత్రములను గూర్చిన మర్మము.
మర్మమును
ఇప్పుడు మర్మం తెలియపరుస్తున్నాడు చూడండి. ఆయన కుడి చేతిలో 7 నక్షత్రములు పట్టుకున్నాడు, దానికి కావాల్సిన మర్మము ఇప్పుడు తెలియపరుస్తుంది చూడాలి, వినాలి.
ఆ ఏడు సువర్ణ దీప స్తంభముల సంగతియు వ్రాయుము.
7
సువర్ణ దీప స్తంభముల
దీప స్తంభముల
సంగతియు వ్రాయుము.
సంగతిని రాయుము.
ఆ ఏడు నక్షత్రములు
ఆ 7 నక్షత్రములకు
ఏడు సంఘములకు దూతలు.
7 సంఘములకు దూతలు.
దూతలు.
హల్లెలూయా.
ఆ ఏడు దీపస్తంభములు
ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు.
ఏడు సంఘములు. సంఘములు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ సంఘము, దీపస్తంభము దేవుని దూతకు గుర్తు పెట్టుకోండి. నేను అందుకని అన్ని చెప్తాను. బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ పాస్టర్లు కాదు, బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ క్రైస్తవులు కాదు. బైబిల్ పట్టుకున్న ప్రతి వారు పరలోక రాజ్యంలో ఉంటారు అనుకోవడం వాళ్ళ పొరపాటు. ఏంటిది పొరపాటు?
ఏర్పాటు.
ఆయనకు ఇష్టముగా ఉంటేనే మనం పరలోక రాజ్యంలోకి వెళ్తాం, ఆయన దీపస్తంభంగా ఉంటాం. అందుకని తీమోతిని ఏమంటాడంటే, నీవు నా నక్షత్రము అని పోలుస్తాడు. అలా నిన్ను నన్ను పోల్చాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రికల 8:23లో ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. నీవు నేను ఏ విధంగా పోల్చబడుతున్నామా లేదా అన్నది ఒకసారి చూసుకున్నాం, చూడాలి. 2వ కొరింథీయులు 8వ అధ్యాయము 23వ వచనం. తీతు
తీతు ఎవడని
చదవండి.
ఎవరైనా అడిగిన యెడల అతడు నా పాలివాడను,
ఏంటంటే దేవుడు అంటున్నాడా, అతడు నా పాలివాడును.
నా విషయములో నా జత పనివాడైన ఉన్నాడనియు మన సహోదరుని వలె అడిగిన యెడల వారి సంఘముల దూతలను క్రీస్తు మహిమ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడు, సంఘము
దూతలను.
దూతలను క్రీస్తు మహిమనై ఉన్నారనియు నేను చెప్పుచున్నాను.
దూతలు హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నేను ఏ విధంగా ఉండాలి? సంఘంకు దూతలై ఉండాలి. ఎందుకంటే దూతలు చేయని సేవ ధూళినైనా నాకు అప్పగించినావు యేసయ్యా, ఆదరించినావు నీవయ్యా, ఎంత ప్రేమమూర్తివి యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
తీతును అంటున్నాడు. అసలు ఎవరు అంటే ఆయన ఏంటంట? దూత, సంఘమునకు ఒక దూత.
దూతలు.
నీవు నేను ఒక సంఘములో ఒక దూతలాగా ఎప్పుడైతే నువ్వు ఒక నక్షత్రం లాగా ఉంటావో అప్పుడే నువ్వు వెలిగించబడతావు. లేకపోతే ఎంత చేసినా వెలిగించబడవు. అందుకని అంటావు ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంటదంటే అదే కారణం. నువ్వు ఎంత చేసినా, దేవునికి ఎంత సహాయం చేసినా, ఎన్ని విధాలుగా ఆయనకు సహాయం చేసినా కానీ ఆయనకి ఇష్టడు కాదు. ఓపెన్ చెప్తున్నా, నేను ప్రతి వారం కానుక ఇస్తున్నా, దశమ భాగాలు ఇస్తున్నా, నేను ప్రతి క్రమం తప్పకుండా చర్చికి వస్తున్నా, నేను ఒక్కరోజు కూడా తప్పేయట్లేదు, ఏం తప్పేయట్లేదు, పాటలు పాడుతున్నా, నేను అన్నీ ఇస్తున్నా, అన్నీ ఒకటే ఉన్నది. మరి బయటికి పోతే హల్లెలూయా.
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 సంఘములో ఉన్నంతసేపే నటిస్తున్నావు. చాలా మంది ఉన్నారు నటించే పాస్టర్ల దగ్గర కూడా చాలా మంది పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఈయన మనం ప్రేమిస్తాడు, ఓ మంచిగా చెప్తాడు, అయ్యగారు వాక్యం మంచిగా చెప్తాడు, మంచిగా ప్రేమపూర్వకంగా చెప్తాడు, మంచిగా ఉంటాడు, అక్కడికి వెళ్తా.
హల్లెలూయా.
అందుకని ఏమంటున్నాడు అంటే మత్తయి 7:21 అక్రమం చేయువారులారా 7:22 ఉంటారు, నా యొద్ద నుండి చల్ వెళ్ళిపోండి.
నా యొద్ద నుండి వెళ్ళి వెళ్ళి.
నటించిల్లు ఎక్కడ? సంఘంలో నటించిల్లు, జీవితంలో నటించినవు, పాస్టర్ ముందట నటించినవు, కానీ నీ నిజ జీవితానికి బయటకు వస్తే నీ నటన అన్నది నీ విశ్వరూపం బయటికి కనబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సాకులు చెప్తున్నావు. ఒకవేళ నువ్వు చర్చికి రావాలన్నా సాకులు చెప్తున్నావు. నువ్వు ఎప్పుడు దూతగా వెలిగించబడతావు? ఇక్కడ తీతు అలా చెప్పబడలే. తీతు ఎవరు అంటే ఏమని చెప్తున్నాడు ఒకసారి? సంఘముల దూతలు అంటే బహువచనాన్ని వాడుతున్నాడు, ఒక్కరిద్దరిని వాడట్లేదు. ఆయనతో సహవాసం చేసిన వారందరినీ కూడా దూతలుగా, ఓ నక్షత్రముగా, ఒక మార్నింగ్ స్టార్. 22:16లో ఉంటుంది, ప్రకటన 22:16లో ఉంటుంది. ఆ మాట ఏంటంటే మార్నింగ్ స్టార్, హృదయాన్నే నువ్వు లేచిన నక్షత్రము వలె ఉండాలి. మరి ఏ విధంగా నక్షత్రముగా నువ్వు ఉంటున్నావా లేదా? ఆ యేసు క్రీస్తు పుట్టినప్పుడు ఒక నక్షత్రము అది వెలిగించి ఆ జ్ఞానులను ఆయన పూజించడానికి తీసుకొచ్చింది. అందుకే నేను చెప్పిన, ఆయన పూజించడానికి వచ్చినప్పుడు ఏం చేసిండు? బంగారము, బోలు, సాంబ్రాణి, బోలం తీసుకొచ్చి పూజించిండు. వాటి గురించి వివరించిన. ఎందుకు వివరించిన అంటే మనం తెలుసుకోవాల్సింది అదే ఉన్నది. ఇప్పుడు ఆ నక్షత్రం ఎందుకు, మరి ఆ నక్షత్రం దారి ఎందుకు చూపించింది?
అందుకని నేను ఇజ్రాయేల్ను గుర్తు చేసిందే అందుకు. ఇజ్రాయేల్ ప్రజలను ఎందుకు గుర్తు చేశానంటే, కొన్ని లక్షల మంది బయలుదేరిళ్ళు, కానీ పాలు తేనెలు ప్రవహించు దేశానికి మాత్రం ఇద్దరు మాత్రమే వెళ్ళిళ్ళు. అంటే ఇద్దరు మాత్రమే ఆయనకి ఇష్టలైన అనమాట అంతమందిలో. అంటే వాళ్ళ జీవితంలో సనుగుడు కనబడింది, గునుగుడు కనబడింది. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో సనుగుడు గునుగుడు అన్నది కనబడకూడదు. ఏంటంటే చాలా మంది బైబిల్లో ఉంటుంది, రేపటి గురించి చింతించకుడి. మరి ఎందుకు చింతించద్దు? రేపు దినము నాది, ఆ దినము నాది గనక నీ చింత యావత్తు నా మీద మోపాల.
నా మీద వేయుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడే కదా నువ్వు నా మీద డిపెండ్ అయితేనే కదా నేను నీకు చేయగలిగినది చేస్తాను, నీకు ఏది ఇయ్యాలనో అది నేను ఇస్తాను.
ఆమేన్.
హల్లెలూయా. అవునా కదా?
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
అందుకనే పౌలు ఏం చేసిండంటే, పౌలు ప్రతి విషయములు కూడా ఆయన మీదే డిపెండ్ అయ్యాడు. ఆయన పోలిక చొప్పునే నడిచినప్పుడు ఆయనలాగా సిలువ వేస్తుందంటే కూడా ఆయన ఏమన్నాడంటే, నేను అంతకు అర్హుడను కాదు అని తగ్గించుకొని తలకిందులుగా నన్ను వేయండి. అర్థమవుతుందా? మరి నీవు నేను క్రీస్తుతో ఆ నక్షత్రం వలె ఆయన సిలువను మనం మోస్తున్నామా లేదా? ఈరోజు చూసుకున్నాం, ఒకసారి చూసుకున్నాం. ప్రకటన 22:16 ఒకసారి చూసుకున్నాం. ప్రకటన అంటే లాస్ట్ ఉంటుంది.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను.
ఆ, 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 ఆ,
నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమైన వేకువ చుక్కనై ఉన్నాను.
ఆ, ఆ, ఆ. ఏంటంటే ఏమై ఉన్నాడట? వేగు చుక్కనై ఉన్నాడు. మరి నీవు నేను వేగు చుక్కనై ఉంటున్నామా? చుక్క, స్టార్, అక్కడ దేవేంద్ర పెట్టిన ఆ స్టార్ ఎట్లా వెలుగుతుంది?
చెప్ప
వెలిగించబడుతుందా? వెలిగించబడుతుందా? వెలుతురు చుక్కలేంది మనకు సాయంత్రం పూట మనం కరెంటు పోయినప్పుడు మనం బయటకు వచ్చి చూస్తే ఆ వెన్నెల వెలుతురు, ఆ చుక్కల వెలుతురు ఎంత బాగుంటుంది నైట్ పూట, అవునా కదా?
అవును.
అది కూడా కొంచెం దారిని చూపిస్తుంది. అది ఎంతో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నా కానీ ఇక్కడ కిందికి దారి చూపిస్తుంది, అవునా కదా? వెళ్ళడానికి మొత్తం చీకట్లనైతే ఉంచట్లేదు మనల్ని.
అవును. చలో.
చుక్కలు కనపడకుండా మేఘాలు కమ్ముకున్నప్పుడు చీకటి అవుతుంది మనకు, చీకటి చీకటి అవుతుంది, అవునా కదా?
అవును.
ఆ దారి చూపిస్తుంది. ఏదైనా కరెంటు పోయినప్పుడు ఒక లైట్ వేస్తాం, ఆ లైట్ ఏం చేస్తుంది? వెలుతురు దారి చూపిస్తుంది, అవునా కదా? నీవు నేను కూడా ఇతరులకు దారి చూపించే వారిగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మన జీవితాన్ని బట్టి ఇంకొకరు మారాలి. ఎవరు మారాలి?
ఆమేన్. ఇంకొకరు మారాలి.
నీ జీవితాన్ని బట్టి. హల్లెలూయా. పైన కూర్చోను, కుర్చీలో కూర్చోబాబు. ఏం చేయాలా? మన జీవితాలు ఏవైతే ఉంటాయో దాన్ని బట్టి మనం ఆ జీవితాలు మారితేనే ఇంకోలకు మనం వెలిగించబడతాం. అందుకనే నేను మొన్న 25 తారీఖు నాడు, మన 24 నాడు మనం అవన్నీ పనులు చేస్తున్నా అంటే, వీళ్ళ తమ్ముడు అంట, బంధువు ఎవరు? రాజు, రాజేనా? ఆయన వచ్చి ఒక మాట అన్నాడు. ఏంటంటే, మా అన్న ఇట్లా ఉండేటోడు అన్న ఎట్లా మారిండో నాకు తెలియదు, నిజంగా సార్ ఎట్లా మారిండో తెలియదు, నాకు కూడా చర్చికి రావాలనిపిస్తుంది. ఏమన్నాడు?
చర్చికి రావాలనిపిస్తుంది.
నాకు కూడా చర్చికి రావాలనిపిస్తుంది.
చర్చికి రావాలి.
ఎందుకు అనిపిస్తుంది?
ఆయన మారెను కాబట్టి.
ఆయన మారిండు కాబట్టి.
గుర్తుపెట్టుకో, మనము ఇతరులకు చుక్క వలె ఉండాలి.
మనల్ని బట్టి ఇతరులు మారు.
వెలుగై ఉన్న దేవుడు, వెలిగించబడుతున్న దేవుడు, నీ జీవితం కూడా ఇతరులకు వెలిగించబడేలాగా ఉండాలి. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకని ఏమంటాడు కీర్తనకారుడు, ఏమంటాడు? ఈ ఎడమ పక్క 10,000 మంది పోయినా, ఈ కుడి పక్క ఎంతమంది పడిపోయినా, ఏ వేల మంది పడిపోయినా కానీ నేను మాత్రం కదల్చను, కదల్చను, ఒక స్తంభంలాగే మాత్రమే నిలబడతా.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఎవరు ఏమన్నా కానీ దేవుని కొరానికి నువ్వు ఎప్పుడైతే నిలబడతావో అప్పుడే నువ్వు ఒక స్టార్, నువ్వు అప్పుడే నీ స్టార్ నీ జీవితంలో నువ్వు వెలిగించబడుతున్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంటి మీద స్టార్ పెట్టుకున్నావు అంత మాత్రాన కాదు నువ్వు వెలిగించబడవు, నీ జీవితంలో స్టార్ వెలిగించబడాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఆ విధంగా సాతాను కూడా ఒక స్టార్ లాగా ఉన్నాడట.
హల్లెలూయా.
హల్లెలూయా. బైబిల్లో ఉన్నది ఏమున్నది?
సాతాను కూడా.
సాతాను కూడా ఒక స్టార్, ఆకాశం నుండి తోయబడిన స్టార్ అది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఓకే, చూసుకున్నాము ఒకసారి ప్రకటన 9వ అధ్యాయం మొదటి నుండి చదువుకున్నాం. ఒకసారి చూడాలి, త్వర త్వరగా తీయాలి. ప్రకటన, ఈ రోజు ప్రకటన గురించి ఎక్కువ చెప్తా. ప్రకటన
ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని.
అబ్బా, ఆకాశము నుండి భూమి మీదికి రాలిన ఒక నక్షత్రము చూసి తిని,
అగాధము యొక్క
అగాధము యొక్క తాళపు చెవి ఎవరికట?
తాళపు చెవి అతనికి ఇయ్యబడెను.
అతనికి. అంటే దేవదూత, ఒక మగ దూత బూర ఊదినప్పుడు, వింటున్నారా మంచిగా? Listen carefully. ఊదినప్పుడు ఏంటంటే ఆకాశం నుండి త్రోయవేయబడింది. కిందికి త్రోయవేయబడినప్పుడు ఈ కింద ఉన్న పాతాళం యొక్క తాళపు చెవి, దానికి తాళం వేసి ఉన్నది. పాతాళానికి, ఇంటికి తాళం వేసి ఉన్నది. ఇంట్లోకి ప్రవేశించడానికి ఏం కావాలి?
తాళం తీయాలి.
తాళం తీసుకొని మనం ముందుకు ప్రవేశించగలుగుతాం, అవునా కదా?
అవును.
ఇప్పుడు నేనున్న ఇంటికి వచ్చిన, ఇంటికి రావాల్సిన మనం బయటికి వెళ్ళినాము, ఒక కింద ఒక పోయినప్పుడు ఏం చేస్తాం? దానికి తాళం వేసుకొని పెట్టుకొని పోతాం. పోము ఎటైనా ఊరికి పోతే, అర్థమవుతుందా?
పో.
పోతావు దేవేంద్ర, ఎటైనా పోతే నీ బండికి ఒక తాళం వేసుకొని పక్కన పెట్టుకొని ఏదైనా పని ఉంటే చూసుకుంటావు, అవునా కదా? బండిని అవసరం ఉన్నంతసేపు తిప్పుకుంటావు, అవునా కదా? దాని తాళపు చెవి అన్నది ఉన్నదా లేదా?
ఉన్నది.
అందుకే పాతాళంలో ఒక తాళపు చెవి ఉన్నదంట. ఆ తాళపు చెవి పడదోయబడిన ఆ స్టార్కు ఇయ్యబడిందంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దానికి ఇయ్యబడింది, అది పడిపోయింది. ఆ పడిపోయిన తాళం చెవి ఉంది, ఇయ్యబడింది కాబట్టి దానికి ఏమైతుందంటే, అసలు దానికి ఒక్కదానికి ఉండడం ఇష్టం లేక ఏం చేస్తుంది? ఆహా, నీవు నన్ను అక్కడి నుండి తోసేసినావు కదా, నీ ప్రజలను నేను కూడా కొంతమంది సాయిత పెట్టుకుంటా. హల్లెలూయా. ఆ సాయితకి ఎంతమంది పోతారో మరి చూద్దాం ఇక మన దగ్గర నుండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం దాని సాయితకు పోవద్దు.
హల్లెలూయా.
హల్లెలూయా. అది కూడా ఒక స్టార్ అయినట, అది ఒక వెలిగించబడినదే, అది కూడా ఒక నక్షత్రమే.
వెలుగుదూత.
ఏంటంటే ఇక్కడ ఏమన్నది? ఒక భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచి తిని. నక్షత్రం అనగా వెలిగించబడినది, అది కూడా వెలిగించబడినది.
అది కింద పడిపోయి ఉంటది, త్రోసి వేయబడినది. అందుకని ఒక మాట ఉంటుంది, యెషయా 14:12 ఒక మాట ఉంటుంది చూడండి. యెషయా 14:12.
తేజో నక్షత్రమా, వేకు చుక్క, నీవు ఎట్లా ఆకాశం నుండి పడితివి?
తేజో నక్షత్రమా, వేకువ చుక్క. అవి చూసినావా, దాన్ని ఎంత మంచిగా పొగుడుతున్నాడు యెషయా భక్తుడు, ఎంత మంచిగా పొగుడుతున్నాడు చూసినావా? మంచి మంచి క్రైస్తవులే, మంచి మంచి పాస్టర్సే పడిపోతున్నారు. తేజో నక్షత్రముగా వెలిగిన వారే ఎంత మంచిగా గొప్పగా వెలిగించబడుతున్నారో అంతగా రాలిపోతున్నారు. ఎందుకు రాలిపోతున్నారంటే, ఇక వీరు కొంచెం వెళ్ళగానే కొమ్ములు పెరుగుతాయి. దేవుని గురించి తెలియగానే ఏం చెప్తుంది? నాకే తెలుసు అని ఇట్లా కొమ్ములు పెరుగుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక పెరుగుతా అంటే ఇంకొక కొమ్ము పెరుగుతా అంటే నాకు అన్ని తెలుసు. ఏం తెలుసు?
అన్నీ తెలుసు.
నాకు అన్ని తెలుసు. ఈ కొమ్ము పెరుగుతా అంటే ఓకే, పెరగడం నేను తప్పులేదు, నేను అంటలేను. పెరిగిన కొద్దీ దీన్ని ఏం చేయాలా?
విరిపివేయ.
విరగొట్టుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలులో ఈ మాట ఉంటది, నీకు ఎన్ని కొమ్ములు పెరుగుతా అంటే అన్నిటిని విరగొట్టుకోవాలంట. ఎప్పుడైతే నువ్వు విరగొట్టుకుంటావో ఆయనకు అప్పుడే దగ్గర అయిపోతుంటావు. ఎప్పుడైతే నువ్వు నలగొట్టుకోబడతావో అప్పుడే నువ్వు దగ్గర అవుతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోనా వెళ్తున్నాడే, ఆయన దేవుడు చెప్పిన కాడికి కాకుండా వేరే కాడికి వెళ్తుంటే ఏమైంది? ఒక త్రిమింగళానికి దేవుడు అనుమతించాడు. అంటే అంతకంటే ముందు ఇది ఎవరి వల్ల జరిగిందంటే ఆయన స్వయంగా ఒప్పుకుంటున్నాడు. ఏమన్నాడు? ఇది నా వల్లనే, ఈ విపత్తు ఎవరి వల్ల జరిగింది?
జరిగింది. నా వల్లనే.
ఎవరన్నా ఒప్పుకుంటున్నారా? ఇది నా వల్లనే జరిగింది. నేను అనుకుంటా, నాకు దెబ్బ తాకిందంటే ప్రభువా ఇది నా వల్లనే జరిగింది, నేనేదో నీకు ఇష్టంగా లేకపోయినా, లేదా నువ్వు నన్ను పరీక్షిస్తున్నావేమో, నా వల్లనే జరిగింది, ఒప్పుకోవాలి. నీ నా జీవితంలో కూడా ఎప్పుడైతే ఆయనతోని ఈ విషయాన్ని ఒప్పుకుంటావో అప్పుడే నీలో చిగురింపు పోతుందంటావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుకున్నాం, ఒకసారి చదువుకున్నాం.
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్ల ఆకాశం నుండి పడితివి? జనములకు పడగొట్టిన
జనములను పడగొట్టిన
నీవు నేలమట్టు వరకు ఎట్లా నరకబడితివి?
నీవు నేలమట్టు వరకు నీవు ఎట్లా నరకబడుతుంది? అక్కడ స్థానం లేదుగా. జనములను నువ్వు పడగొడుతూనే ఉన్నావు, నువ్వు అన్నీ చేస్తున్నావు, నిన్ను నేల మట్టు వరకు మొత్తం కొంతమంది అంటారు చెట్టు తీయండి అంటే అదే మళ్ళీ మొలుతుంది రాబాయ్, ఏర్లతో సహా తీసేయండి, అవునా కదా? అంతేనా కదా? మళ్ళీ మొలవకుండా ఉండడానికి ఏమంటారు?
ఏర్లతో మొత్తం.
వింటున్నారా వినట్లేదా? విన్న వాళ్ళందరూ రెండు చేతులు పైకి హల్లెలూయా చెప్పండి
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా గట్టిగా.
హల్లెలూయా. హల్లెలూయా.
అట్లా నోట్ల పెన్ను పెట్టుకుంటే మరి హల్లెలూయా అని ఎవరు చెప్పాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
చదవాలి ఇంకా.
నేను ఆకాశమునకు ఎక్కిపోదును, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
ఆ ఆ ఆ
ఉత్తర దిక్కున నన్ను సభ పర్వతము మీద కూర్చుందును.
ఆ
మేఘ మండలముల మీదకు ఎక్కెదను.
హల్లెలూయా. ఆ పడిపోయిన నక్షత్రం కూడా ఏమంటుంది?
హల్లెలూయా.
సింహాసనం
సింహాసనం మీద
ఎక్కడ కూర్చుంటదట?
హెచ్చింతును.
ఎక్కడ కూర్చుంటదట మళ్ళా? అర్థమైందా?
నక్షత్రము పైగా
దేవుని నక్షత్రముకు పైన నా సింహాసనం.
హెచ్చింతును.
చాలా మంది హెచ్చించుకుంటారు. హల్లెలూయా. కొంచెం తెలియగానే ఇటు వింటారా అన్న? వినాలే ఏలియా, వినాలే. ఒకసారి నిలబడు, నిలబడు, ఒకసారి నిలబడు, ఏం కాదు. హెచ్చించుకోవద్దట. మనం ఏం చేసుకోవాలా?
తగ్గించుకో.
దేవుని కంటే హెచ్చించుకోవద్దు. అందుకనే నేను కార్యములు జరిగినా, నువ్వు కూడా నిలబడు, కార్యములు జరిగినా కానీ నేనేం చేస్తా, యూట్యూబ్లో రిలీజ్ చేయను. ఎన్ని కార్యములు జరిగినా కానీ ఏం చేయను, రిలీజ్ చేసుకోకూడదు. ఎందుకు నీవు నువ్వు ప్రత్యక్షమైన గొప్ప పని చేసుకోవడం ఎందుకు? ఓ 100 మంది అంతే నీకు సంతోషమా అది?
లేదు.
ఓ 1000 మంది అంతే సంతోషమా?
సంతోషం.
అరే ఆ 1000 మందిని నువ్వు పరలోక రాజ్యం పంపి, అది సంతోషం. హల్లెలూయా.
ఆమేన్.
ఒక్కరున్నా ఇద్దరున్నా కానీ దేవుని కంటే ఎవరైతే హెచ్చుగా సింహాసనం మీద వేసుకొని కూర్చుంటా, నా ద్వారానే కార్యాలు జరుగుతున్నాయని ఎవరైతే అలా అనుకుంటారో వారిని అటు ఏం చేస్తారంట? కింద దేవుడు దోషేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను ఆ విధంగానే ఏం చేసింది? హెచ్చించుకున్నది కనుక అది త్రోయబడినది. హల్లెలూయా. మళ్ళీ అది కూడా ఏంటంటే తేజో నక్షత్రం అంటే దాన్ని కూడా అది ఎంత గొప్పది అన్నది చూడండి, అక్కడ మనకి ఎంత కనబడుతుంది.
హల్లెలూయా.
కనుక మనం ఏంటంటే ఆ తాళపు చెవులను మనము, ఆ తాళపు చెవులు అయితే ఏదైతే ఆ తేజో నక్షత్రం తీసుకొని పోయిందో ఆ తాళపు చెవుల దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళాలి మనం? పరలోకంలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ నక్షత్రముగా వెలగాలన్నది ప్రకటన 20వ అధ్యాయం చూడండి ఒకసారి. ఇంకొకటి ఉంటుంది దీన్ని, ఈ దూత గురించి ఇంకో మాట ఉంటుంది. ప్రకటన 20వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. ఇది ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తా, త్వర త్వరగా ముగిస్తా. 21.
మరియు పెద్ద సంకెళ్ళను
మరియు పెద్ద సంఖ్యలను చేత పట్టుకొని అగాధం యొక్క
చేత పట్టుకొని అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత
తాళపు చెవిగల ఒక దేవదూత
పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని.
పరలోకం నుండి ఎక్కడ నుండి దిగొచ్చిందట?
పరలోకము
పరలోకంలో నుండి పరలోకం.
ఎక్కడ నుండి? పరలోకం నుండి. ఆ తండ్రి మనకు స్థానాన్ని ఇస్తే ఆ స్థానాన్ని వదిలేసి అక్కడి నుండి నువ్వు దిగచ్చి కింద పడుతున్నావు. హల్లెలూయా. మరి అందుకనే కదా నీ జీవితం మారట్లేదు.
హల్లెలూయా.
ఇప్పుడు ఇది ఒకటి ఉన్నది, ఈ బాక్స్, ఈ పెన్నుల బాక్స్ ఉన్నది, ఇది ఇక్కడ వేసిన మళ్ళీ నేను తీసేదాకా ఇది ఇక్కడనే ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దీనికి చలనం లేదు. మన జీవితాలు కూడా అదే విధంగా అవుతున్నాయి, చలనం లేవు. మరి నీకు చలనం ఉన్నదా లేదా?
ఉన్నది, ఉన్నది.
ఉన్నదా లేదా? సరే, ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టు గాలి వస్తుందా లేదా అని దానికి తెలియడానికి గల కారణం ఏంది?
కదిలించబడితే కదిలించబడాలి.
ఏమైతుంది? కదిలించబడుతుంది. అటు ఇటు కదులుతుంటది గాలికి, అవునా కదా?
అవును, కదులుతుంది గాలి వచ్చినప్పుడు.
కదులుతుందా కదలదా? అవునా కదా? అప్పుడు దానికి ప్రాణం ఉన్నది. మరి నీ జీవితంలో ప్రాణం ఉన్నది కనుక నువ్వేం చేయాలా? వాక్యానుసారంగా కదిలించబడాలి. హల్లెలూయా. నువ్వు కదిలించబడకపోతే నీ జీవితము మారదు.
హల్లెలూయా.
ఎందుకంటే అది అక్కడ నుండే దిగచ్చింది. ఆ వెలిగించబడిన ఆ దేవుడి అక్కడ నుండి దిగచ్చి నిన్ను పాతాళంలో తొక్కేస్తుంది కనుక నువ్వు ఆ విధంగా ఉండకూడదు. హల్లెలూయా. నువ్వు ఏ విధంగా ఉండాలంటే మత్తయి సువార్త 7వ అధ్యాయం, సారీ 2వ అధ్యాయం, ఒకసారి చివరి విషయాన్ని నేను గుర్తు చేస్తాను.
హల్లెలూయా.
2వ అధ్యాయము 2వ వచనం చదువుకున్నాం.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
ఆయన నక్షత్రమును చూసి
ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పారు. వాళ్ళు నక్షత్రంగా వెలిగించబడినారు. ఆ నక్షత్రాన్ని చూసిళ్ళు జ్ఞానులు, వచ్చిళ్ళు పూజించడానికి వచ్చిళ్ళు. మధ్యలో రంగు రంగులు చూడగానే రంగు రంగుల భవనానికి వెళ్ళిళ్ళు. వెళ్ళినా కానీ, వెళ్ళి వాళ్ళు అన్ని చేసినా కానీ, వాళ్ళు తప్పు చేసినా కానీ ఆ తప్పును వాళ్ళు ఎప్పుడైతే సరిదిద్దుకోవాలనుకున్నారో అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏమొచ్చిందంట, మళ్ళీ అదే నక్షత్రం చూడండి ఒకసారి, మళ్ళీ అదే నక్షత్రము ఆడుంటది. ఏమని ఉంటుంది? 7వ వచనం నుండి చదవండి.
ఇందులోనే
ఇందులోనే
హేరోదు ఆ అజ్ఞులను
8, 9, 9 చూసుకున్నా, 9 కాడ చూసుకున్నా.
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి.
అదే చూసిన వాళ్ళు ఇంతకుముందు చూసిన అదే నక్షత్రము, అదే నక్షత్రము మళ్ళా శిశువు దగ్గరికి తీసుకెళ్ళింది. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసిందని వాళ్ళని వదిలేయలే. అర్థమైందా? ఎవరో దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోయారని వాళ్ళు తప్పు చేసింది కదా అని వాళ్ళని వదిలేసిందా? నక్షత్రం వదిలేసిందా? వదిలేలే. అదే నక్షత్రము మళ్ళీ వాళ్ళు బయటికి రాగానే ఆ తప్పు తెలుసుకొని వాళ్ళు బయట ఎప్పుడైతే అడుగు పెట్టిందో, ఆ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మళ్ళీ అడుగు పెట్టారో అప్పుడు ఏమైతుందంటే ఆ నక్షత్రం మళ్ళీ ఆయన దగ్గర తీసుకొచ్చి ఆపేసి అది మళ్ళా మార్గదర్శి చేస్తుంది. మీ దేశానికి వెళ్ళేటప్పుడు ఆ రూట్లో వెళ్ళకండి, ఈ రూట్లో వెళ్ళండి అని. హల్లెలూయా. రూట్ మార్చింది.
హల్లెలూయా.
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 నక్షత్రం మన జీవితాన్ని కూడా రూట్ మారుతుంది. నీ కుంగిపోయిన నీ జీవితాన్ని, పడిపోయిన నీ జీవితాన్ని లేవనెత్తబడాలంటే నువ్వు ఒక స్టార్ గా వెలిగించబడాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే స్టార్ గా వెలిగించబడతావో, ఇతరులకు నువ్వు ఎప్పుడైతే ఆ స్టార్ లా వెలిగించబడతావో, ఇతరులకు వెలుగుగా ఎప్పుడైతుంటావో అప్పుడే నీవు దేవునితోని నీకు సంబంధం ఉన్నట్టు, లేకపోతే సంబంధం లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. గుర్తుపెట్టుకో, నిన్ను చూసి నీ కుటుంబం మారాలి. నువ్వు ఒక స్టార్ గా వెలిగించబడితే నిన్ను చూసి నీ కుటుంబం మారుతుంది, నీ బంధుమిత్రులు మారుతారు, నీ చుట్టుపక్కల వాళ్ళు మారుతారు. హల్లెలూయా. అరే ఇప్పటి నుండి ఇలా ఉండేది జీవితము, ఇప్పుడు చూడు ఈమె జీవితం అసలు ఏమైంది, అసలు ఏంది ఇంత త్వరగా వీళ్ళు ఇంత డిఫరెంట్ వచ్చింది ఏంది, రోజు రోజు వీళ్ళు ఎదిగించబడుతున్నారేంది, రోజు వీళ్ళు అభివృద్ధి చెందుతున్నారేంది అంటే వీళ్ళని ఎందుకున్నారంటే స్టార్, వీళ్ళు ఒక వెలిగించబడుతున్నారు. హల్లెలూయా. ఎందుకంటే టోటల్ గా డిపెండ్ దేని మీద కావాలా? ఆ జ్ఞానులు ఫస్ట్ మొదట నక్షత్రం మీద డిపెండ్ అయ్యిందో, మధ్యలో తప్పిపోయారు. మళ్ళీ ఎప్పుడైతే నక్షత్రం మీద డిపెండ్ అయ్యారో అప్పుడు సరైన మార్గంలోకి నడిపించింది. హల్లెలూయా. దేవుని నక్షత్రంలోనికి దేవుని సంఘంలో 7 దూతలు. అందుకని నేను ఏం చెప్పిన 1:16లో ఏమున్నది, 1:20 చూద్దాం. ప్రకటన 1:20. ఈ చాలా ఒక విషయాన్ని చెప్పుకొని చూస్తాను, ముగిస్తాను. 1:20 త్వర త్వరగా.
వీటి 1.
ప్రకటన 1:20.
వీటి వెంట కలుగబోవు వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూసిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీప స్తంభముల సంగతియు రాయుము.
ఆ, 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 ఆ,
ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీప స్తంభములు ఏడు సంఘములు.
ఆ, ఆ, ఆ. ఓకే, హల్లెలూయా. ఎన్ని సంఘములంట?
ఏడు
7 సంఘములు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కూడా 7 సంఘముల దూతల సంఘములో ఉన్నామా లేదా? మొదటి ప్రాధాన్యత ఏంది? దేవుని దూతల సంఘములో నడిపించబడుతున్నామా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. ఏ విషయము?
హల్లెలూయా.
చాలా ప్రాముఖ్యమైన విషయాలు కనుక దేవుని సంఘంలో కట్టబడదాం. మనం కూడా ఇతరులకు ఒక స్టార్ లాగా నిలబడదాం. మనం కూడా ఏం చేద్దాము? ఇతరులకు ఒక స్టార్గా నిలబడి దేవుని నామాన్ని ఘనపరుచుకున్నాం. అందరూ మోకరించినట్లయితే.